Hello friends, welcome to Sanchita World. ఈ రకం కనుక మెంతికూర టమాటా కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలకు కానీ పరోటాకు కానీ రైస్లో కూడా దేనిలోకైనా బాగుంటుంది. ఇలా 3 కట్టలు పెద్ద కట్టలు తీసుకొని ఈ ఆకునంతా శుభ్రంగా వలిచి టమాటాలను కట్ చేసి తీసుకుందాము. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకుందాము. దీంట్లో పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి వాసన పోయే వరకు కూడా, పచ్చి వాసన పోయే వరకు కూడా మంచిగా కలుపుకుందాము. గడ్డలు లేకుండా ఈవెన్గా నీట్గా కలిపి తీసుకుందాము. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, అదంతా వేసి కూడా కలుపుకుందాము. 3 కట్టలైనా కొంచెం అవుతుందండి ఉడికితే. ఇది మనకి నూనెలో వేస్తేనే ఆ చేదు అనేది తగ్గుతుంది, ఆ కర్రీ కూడా స్మెల్ లేకుండా ఉంటుంది. అందుకే బాగా నూనెలో మెత్తగా ఉడికే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో టమాటాలు వేయొద్దు. ఈ కర్రీ మొత్తం మెత్తగా ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే మనం టమాటాలు వేసుకోవాలి. ముందే వేస్తే ఆ చేదు ఎక్కువ ఉంటుంది మెంతికూరలో. అలా వేయకుండా ఈ పోపు ఆయిల్లోనే బాగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత టమాటా కట్ చేసిన ముక్కలు కూడా వేసుకొని కలుపుకుందాం. కొంచెం పండు టమాటాలు అయితేనే టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా టమాటాలు దాని ఆకు తగ్గన్ని టమాటాలు తీసుకొని కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉడికే వరకు కూడా ఉడికించుకోవాలి కర్రీని అంతా. ఆ పులుపు వల్ల ఆ చేదు అనేది తగ్గి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ రకంగా ట్రై చేసి చూడండి. మెంతికూర కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయింది కాబట్టి అంత చేదు ఉండదు. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీంట్లో కర్రీకి సరిపడా కారం వేసుకుందాము, ఉప్పు వేసుకుందాము. కారం చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిలో కారం లేదు కాబట్టి నేను ఎక్కువనే వేసాను కారం. ఎవరు తినే క్వాంటిటీని బట్టి వాళ్ళు వేసుకోవాలి. పచ్చిమిర్చి అస్సలు కారం లేదు, అందుకే నేను క్వాంటిటీ కారం అనేది కొంచెం ఎక్కువ వేసాను. ఈ రెండు కూడా ఈవెన్గా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకుందాం. దీంట్లో ఈ ధనియాల పొడిని కూడా ఈవెన్ కలుపుదాము. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకుందాము.
చాలా టేస్టీగా ఉండే మెంతికూర టమాటా కర్రీ రెడీ. దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో కనుక చేస్తే అస్సలు చేదు అనేది ఉండదు. కర్రీ తింటూ ఉంటే తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైతే బాగా సూట్ అవుతుంది. చాలా బాగుంటుందండి కర్రీ. ఈ రకంగా ట్రై చేసి చూడండి. Please like, subscribe, share Sanchita World channel.